గవద బిళ్లలు. ఇదొక అంటువ్యాధి. ఒకరి నుంచి మరొకరికి నోటి తుంపరల ద్వారా వ్యాపిస్తుంది. వాతావరణం ఎలాంటిదైనా చిన్నారులను అధికంగా బాధించే సమస్య. అప్పుడప్పుడు ఇవి పెద్దవారికి కూడా వస్తాయి. వాతావరణం చల్లగా ఉంటే ఈ సమస్య మరింత ఇబ్బంది పెడుతుంది. దీని ప్రభావం వల్ల దవడల్లో వాపు, నొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వంటి సమస్యలు ఎదురవుతాయి. అలాంటప్పుడు ఈ లేపనాలు ప్రయత్నిస్తే కొంతవరకు ఉపశమనం ఉంటుంది. గవదబిళ్లలు వస్తే విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. చల్లని నీటికి దూరంగా ఉండాలి. గోరువెచ్చని నీరు తాగుతూ ఉండాలి. ఘనపదార్థాలను తగ్గించి ద్రవ పదార్థాలను మాత్రమే ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడప్పుడు దానిమ్మ రసాన్ని కూడా తాగుతుంటే చాలా మంచిది. అలాగే వేడివేడిగా జావ తాగాలి. లేదంటే మెత్తగా వండిన అన్నం తీసుకోవచ్చు. కారం, పులుపు, మసాలాలను తగ్గించుకోవాలి. చలిగాలి తగలకుండా చూసుకోవాలి. వాపు మీద వేడినీళ్లతో కాపడం పెట్టుకుంటుంటే కాస్తంత ఉపశమనంగా ఉంటుంది. అలాగే రాళ్ల ఉప్పుని వేడిచేసి మూట కట్టి దానితో కాపడం పెట్టుకున్న వాపు తగ్గుముఖం పడుతుంది. వేప చిగుళ్లతో గవద బిళ్లల వల్ల వచ్చే వాపు, నొప్పి తగ్గడానికి పైపూతలు చాలా ఉపయోగపడతాయి. సున్నం, బెల్లాన్ని సమాన పాళ్లలో కలిపి పలుచని లేపనంలా తయారు చేసుకోవాలి. దీనిని వాపు మీద పూతలా వేసుకోవాలి. ఆరిన తరువాత ఆ పూత గట్టిగా అవుతుంది. అలా నొప్పి, వాపు తగ్గడానికి ఇది తోడ్పడుతుంది. శొంఠి కొమ్మును నీళ్లల్లో అరగదీసి గంధంలా తీసుకుని వాపుపై పూతలా రాయాలి. దీనితో వాపు, నొప్పి తగ్గుముఖం పడతాయి. వేప చిగుళ్లు, పసుపు కలిపి ముద్దలా నూరి పైపూతగా వాడొచ్చు. పసుపు, అవిసె ఆకుల రసం కలిపి పూతగా వేసుకుంటే ఉపశమనం లభిస్తుంది. కరక్కాయని నీళ్లల్లో అరగదీసి ఆ గంధాన్ని పైపూతగా రాసుకోవాలి. ఒకవేళ జ్వర తీవ్రత ఎక్కువగా ఉంటే గనుక ఇన్ఫెక్షన్ అధికంగా ఉన్నట్లు అర్థం. వెంటనే వైద్యుల్ని సంప్రదించాలి. అలా కాకుండా అశ్రద్ధ చేస్తే మాత్రం మగపిల్లల్లో వృషణాలు, ఆడపిల్లల్లో అయితే అండాశయంపై ఈ ఇన్ఫెక్షన్ ప్రభావం పడే ప్రమాదం ఉంటుంది.